నా ఊర్లకు, నా ప్రజలకు నేనేదో చేయాలి అన్న ఒక సంకల్పంతో, నిస్వార్థంతో ముందుకు వస్తున్నా. నాకు ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి కౌశికన్నకు ధన్యవాదాలు.
చేయితోనే డబ్బులు పెడతా, నేను ఎలాంటి డబ్బులు తీసుకునేది లేదు, ఒక్క రూపాయి నేను ఆశించేది లేదు. మోరి పది లక్షల మోరి వచ్చినా, ఇరవై లక్షల మోరి వచ్చినా, రోడ్ వచ్చినా నేను ఎట్టి పరిస్థితుల్లో కాంట్రాక్ట్ చేయను, ఎట్టి పరిస్థితుల్లో కమిషన్ తీసుకోను. నా పేరు ఎవరైనా చెప్పినా కూడా రవీంద్రరావు గారు డబ్బులు తీసుకోరని చెప్పేసి మీరు ఉండాలి. నంబర్ వన్ క్వాలిటీ వర్క్ చేయాలి. దయచేసి మీరు అందరూ నన్ను గమనించి, నేను చాలా రోజులు సేవ చేస్తున్నా, ఎక్కువ టైం లేదు కాబట్టి వీళ్ళ వాడ.
పన్నెండో వార్డు అభ్యర్థిగా నేను కేసీఆర్ మరి కౌశిక్ రెడ్డి గారికి బలపరిచిన బలపరిచిన అభ్యర్థిగా నేను ముందుకు వస్తున్నా. పన్నెండో వార్డు గురించి మొత్తం సర్వే చేసిన, ఇంటింటి సర్వే చేసిన. పన్నెండో వార్డుకు చాలా పనులు ఉన్నాయి. ఒక డ్రైనేజ్ కరెక్ట్ లేదు, ఒక రోడ్స్ కరెక్ట్ లేవు, ఒక్కొక్కరి ఇంటికి అసలు సైకిల్ మోటార్ పోయే తోవ కూడా లేదు. నేను గతంలో ఇరవై సంవత్సరాల నుంచి వెళ్ళి హుజురాబాద్లో ఏ చిన్న పని అయినా కూడా స్వచ్ఛంద కార్యక్రమం చాలా చేస్తున్నా. నాకు ఈ అవకాశము పన్నెండో వార్డు కౌశిక్ రెడ్డి గారికి ఇచ్చి వారికి ప్రత్యేక ధన్యవాదాలు. నేను పన్నెండో వార్డును హుజురాబాద్ ముప్పై వార్డులల్లా నంబర్ వన్ వార్డుగా చేసి మీ అందరినీ మళ్ళీ ఒకసారి మా వార్డుకు తీసుకొస్తా అని చెప్పేసి మీ పత్రికా విలేకరుల సాక్షిగా అందరికీ చెప్తున్నా. పన్నెండో వార్డు హుజురాబాద్లోనే నంబర్ వన్ ఉండాలి. అవసరం అంటే జమ్మికుంట హుజురాబాద్ తో పోటీ పడ్డా కూడా మా హుజురాబాద్ పన్నెండో వార్డు నంబర్ వన్ ఉండాలి. చిన్న చిన్న పనులు ఏమున్నా కూడా నా సొంత డబ్బులతో చేస్తా, పెద్ద వర్క్స్ ఏమైనా గవర్నమెంట్ నుండి తెప్పిస్తా. కౌన్సిల్ నేను వెళ్తే, ఎందుకంటే ముప్పై కౌన్సిలర్ల నేను అందరు నా మిత్రులే ఉన్నారు కాబట్టి మా వాడ కొంచెం వీక్ ఉందని చెప్పి చాలా ఫండ్స్ తీసుకొస్తా. మా వార్డును ఒక రెండు రెండు నెలలు మూడు నెలల తర్వాత మీరు మళ్ళీ పత్రికా విలేకరులు వచ్చి ఖచ్చితంగా చూడాలి. మా వార్డును అన్ని ఫోటోలు తీసి ఇంతకుముందు ఎట్లే అన్ని రాసి పెడుతున్నా, మళ్ళీ ఆరు నెలల తర్వాత మా వార్డు హుజురాబాద్లో నంబర్ వన్ చేస్తా అని చెప్పేసి మీ అందరికీ మా వార్డు సభ్యుల తరపున నేను మాటిస్తున్నా. సేవే లక్ష్యం, సేవతోనే నేను ముందుకెళ్తున్నా. ఎప్పుడు ఒక ఎలక్షన్ అవుతుంది, ఎప్పుడు వర్క్ చేస్తా, ఎప్పుడు కొబ్బరికాయ కొడతా అని చెప్పి చూస్తున్నా. మా వార్డును నంబర్ వన్ వార్డుగా చేసి మీ ముందుకు తీసుకొస్తా తీసుకొస్తా అని చెప్పేసి మీ అందరికి మాటిస్తున్నా. మా పన్నెండవ సభ్యులకు నమస్కారం. నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మీ అందరికీ ముందు నేను నమస్కరిస్తున్నా.